అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, సచివాలయ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి చిన్న విశ్లేషణ చేద్దాం. అయితే అనకన్నా ఇక్కడ నేను కూడా గతంలో వాలంటీర్ వ్యవస్థకు పనిచేసినాను. మరి ఇప్పుడు మమ్మల్ని తొలగించారు కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతారు, అయితే వీళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారని చెప్పేసి చిన్న విశ్లేషణ అయితే చేద్దాం వీడియోలో. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ సంక్షేమ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము సంక్షేమ క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది, ప్రతి నెల ఈ నెలలో సంక్షేమ క్యాలెండర్ పథక పలాని పథకం గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రజలకు ఇంటింటికి వెళ్ళి. అక్కడ కొన్ని క్వశ్చన్లు ఉంటాయి, ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతారా అని ఏదో క్వశ్చన్లు ఉంటాయి, మేము మర్చిపోయాము. అలా ప్రతి సర్వే అయితే చేయాలి. అలా సర్వే చేసుకుంటూ మా పనులు మేము చేసుకోవాలి. మాకు ఇచ్చే గౌరవేతనం ఎంత, ఐదు వేల రూపాయలే. గవర్నమెంట్ దృష్టిలో నువ్వు ఐదు వేలు తీసుకో, పదివేలు తీసుకో, ముప్పై వేలు తీసుకో, సంబంధం లే. వర్క్ మట్టుకు అందరితో సమానంగా ఒకటే సమానం చేపిస్తారు వాళ్ళు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ గ్రౌండ్ లెవెల్లో ఉండేటోనికి వర్క్ ఎక్కువ. ఆ దృష్టికి వచ్చానే కన్నా సచివాలయం స్టాఫ్ కంటే ముందు మేము ఉన్నాం, వాళ్ళ కింద మేము ఉన్నాం కాబట్టి ఎక్కువ పని భారం పడేది మా మీద, వాలంటీర్ వ్యవస్థ మీద పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి వాలంటీర్ వ్యవస్థను తొలగించేసినాడు. ఇప్పుడు పని భారం పడేది ఎవరికి? సచివాలయం స్టాఫ్కు. మరి సచివాలయం స్టాఫ్ ఏ విధంగా పనిచేస్తుంది? మేము గతంలో ప్రతి ఒక్క సర్వే ఇంటింటికి వెళ్ళి పనిచేసినాం. మరి పోయిన నెల పింఛను పంపిణీ కార్యక్రమం చేసినారు. మామూలుగా వాళ్ళు ఎన్ని గంటలకు రావాలి? పది గంటలకు రావాలి. ఎన్ని గంటలకు వచ్చినారు వాళ్ళు? ఉదయాన్నే ఆరుకి ఆరున్నరకి వచ్చినారు. ఇంటికి వచ్చినారు, పైనుంచి ఫెజరు. మీ ఒకవేళ మీరు పింఛను పది గంటలకు పెంచినారంటే మీకు మెమోలు ఇస్తాం, అవునా కదా? కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళకు సినిమా సితార కనపడుతుంది. ఎందుకంటే అయినా గవర్నర్ ప్రజలకు అనుకూలంగా పనిచేసేది వాలంటీర్ వ్యవస్థ ఉన్నది కాబట్టి లేరు, ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో లేరు. ఉండేది ఎవరు? ఇప్పుడు మీరే, సచివాలయం స్టాఫే. కాబట్టి పని భారం అంతా మీకు పడుతుంది. ఇప్పుడు ఏ చిన్న సర్వేలు చేయాలన్నా, ఏ పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా ప్రతిదీ మీరు చేయాల్సిందే. అందులో చంద్రబాబు అంత ఆషామాషాగా వదిలిపెట్టాడు మిమ్మల్ని. ఎందుకంటే అయినా నేను చెప్పాను, గవర్నమెంట్ దృష్టిలో ఎవరైనా ఒకటే, ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, వాళ్ళకు డాష్బోర్డ్లో రిపోర్ట్ల ప్రకారం స్పీడప్ చేయమంటారు వర్కును. అప్పుడు మీరు కొన్ని సర్వేలు అయితే కనుక ఇంటికి కూడా వెళ్ళాల్సిన అవసరం వెళ్ళలేరు. ఎందుకంటే అయినా నువ్వు నైట్ ఎనిమిది అయితే తొమ్మిది అయితే సర్వే అయితే కంప్లీట్ చేసుకో చేసుకొని పోవాల్సిందే ఉంటుంది.
ఇది వాలంటీర్ వ్యవస్థ లేకపోతే సచివాలయం వ్యవస్థ చాలా ఇబ్బంది పడుతుంది. కానీ మాకు వచ్చిన ఇబ్బంది అంటే ఏం లేదు, వాళ్ళు ముప్పై వేలు రూపాయలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి తప్పదు. మాకు ఇచ్చే ఐదు వేలకు ఇదేం సరిపోదు. ఇప్పుడు పదివేలు ఇస్తా అంట ఇస్తా అంటున్నారు, పదివేలకు కూడా మాకు సరిపోదు మామూలుగా అయితే కనుక. ఎందుకంటే ప్రతిదీ మేము చేయాలి, ప్రతి ఇన్ఫర్మేషన్ మా దగ్గరే ఉంటుంది, అవునా కదా? మీరు ఏ డౌట్ వచ్చినా ముందు మమ్మల్ని అడుగుతారు, డైరెక్ట్ సచివాలయం వెళ్ళి అలా అడగలేరు కదా. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు సినిమా కనపడుతుంది అనమాట సచివాలయం స్టాఫ్కు. అందులో చంద్రబాబు నేను రెండు వేల పద్నాలుగులో చూసినాను అనమాట, సాధికార సర్వే చేసేటప్పుడు నేను బాగా చూసినాను. కొన్ని కొద్ది కొన్ని ఒక్కొక్క రోజు అయితేనే కానీ నైట్ ఎనిమిది తొమ్మిది కూడా అవుతున్నది. ఆ సర్వేలో నేను కూడా ఎన్విరాన్మెంట్కి పనిచేసిన కాబట్టి ఒక్కొక్కసారి ఎనిమిది తొమ్మిది కూడా టైం అవుతుంది, అయినా కూడా పనిచేయడు. ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, వర్క్ మీ వర్క్ స్పీడప్ తగ్గిందనగా ఖచ్చితంగా పనిచేయడు. ఒకరోజు సర్వర్ పనిచేయకపోతుంది, అప్పుడు వాళ్ళ కారణం చెప్తారు. మేము ఇంతకుముందు మేము కారణాలు చెప్తే మీరు నమ్మలేదు, ఇప్పుడు మీరు నిజంగా మీ ఆ కారణాలు మీరు బేస్ చేయాల్సింది ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకున్నా అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి బా. Thank you.